ప్రపంచంలోనే భారతదేశాన్ని నెంబర్ వన్ గా నిలిపేందుకు ప్రధాని నరేంద్ర మోదీ ఎంతగానో కృషి చేస్తున్నారని పేర్కొన్న మేకల సారంగపాణి. ప్రపంచంలోనే భారతదేశాన్ని నెంబర్ వన్ దేశంగా తీర్చిదిద్దేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కృషి చేస్తున్న కృషికి తోడ్పాటునందించేందుకే బీజేపీని మరింత బలోపేతం చేయాలని సికింద్రాబాద్ మహంకాళి జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల సారంగపాణి అన్నారు. బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా తార్నాకలోని విజయపురి కాలనీలో మేకల సారంగపాణి ఆధ్వర్యంలో చేపట్టిన ఇంటింటి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ జీ ముఖ్య అతిథిగా హాజరై సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేకల సారంగపాణి మాట్లాడుతూ బీజేపీని మరింత పటిష్టపరిచేందుకై ప్రతి ఒక్కరూ బీజేపీ సభ్యత్వాన్ని తీసుకొని దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా key.
Not any hold any post in any political party.
అచ్చా, Okay, thank you. అది అయిపోయిందా?
Next month అయిపోతుంది.
Thank you Seena, thank you Seena.
Continue.
ఇది పట్టుకో.
మీరు ఫ్యామిలీ మెంబర్స్ చేయించవచ్చు.
అచ్చా, మేము అంతా నరేంద్ర మోడీ సపోర్టర్స్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం,
కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, జై జై మాతా, ఆవాజ్ దో.
భారత్ మాతా. భయ్యా, మీడియా వాళ్ళ
देखो, Not any hold any post in any political party.
అచ్చా, Okay, thank you. అది అయిపోయిందా?
Next month అయిపోతుంది.
Thank you Seena, thank you Seena.
Continue.
ఇది పట్టుకో.
మీరు ఫ్యామిలీ మెంబర్స్ చేయించవచ్చు.
అచ్చా, మేము అంతా నరేంద్ర మోడీ సపోర్టర్స్.
हो गया। अब इसका कार्ड भी बना सकते।
Zero double five nine zero two nine zero two. Hello,
date of birth बोलो।
Twenty eight.
हाँ, पूरा ईयर ईयर बोलो पहले।
Eighty one.
Eighty one.
को बना दिया।
बस।
वाह, आ गया।
हाँ, आ गया सर।
मैसेज आ रहा, ये आ गया ना?
नहीं नहीं,
हाँ, वो ऊपर का।
ये नहीं, अब हमारा का नहीं
आता, मैसेज में आएगा।
हाँ, मेरा
मैसेज ओपन करो भैया।
साहब बोले, रामचंद्र साहब साहब आ रहे।
नहीं, मैंने कहा किसी एक बूथ में हम भी जाएंगे।
अच्छा अच्छा साहब,
जहाँ चल रहा होगा वहीं जाएंगे। तो कुछ जरा दस बारह पंद्रह।
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.